హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను, మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈ వీడియో వచ్చేసి వరలక్ష్మి పూజకి ముందు రోజు అనమాట. మా నిడదవోల్ని అక్కడక్కడ మీకు చూపిస్తున్నాను అనమాట. నేను వెళ్ళే దారిలో పూజ కోసం అన్నీ తెచ్చుకున్నామండి. బాబు తెచ్చేసాడు, కానీ గాజులు అవి అయితే తెలియదని అంటే నేను వెళ్ళాను అనమాట. వెళ్తూ వెళ్తూ మా గ్రామ దేవత నంగాలమ్మ తల్లిని కూడా దర్శనం చేసుకుని తర్వాత షాప్కి వచ్చామండి. ఇంకా పండగ వాతావరణం అంటే మామూలుగా ఉండదు కదా, ఎక్కువ శాతం ఆడవాళ్ళు షాపింగ్ చేస్తున్నారు. చాలా బాగా అనిపించింది. ఏ షాపులు కూడా ఖాళీ లేవండి. వినాయక చవితికి పత్రి అన్నీ ఎలా అమ్మేవారో ఈ వరలక్ష్మి వ్రతానికి కూడా ఇంకా అన్నీ అలాగే అమ్ముతున్నారనమాట. ఇది వరకు మీద ఎక్కువ అనిపించింది ఈసారి. ఎర్ర కవల పువ్వుల గురించి వెళ్ళాను నేను. కమలం పువ్వులు ఉంటాయి కదండి, కలువ పూలు, ఆ పువ్వులు అయితే కనిపించలేదు, అన్నీ తెల్లవే ఉన్నాయి. అలాగే గాజులు కూడా తీసుకున్నాను అనమాట. వెళ్ళేటప్పుడు మా ఊరు నంగాలమ్మ తల్లి రోజు ఒకేలాగా ఉండదన్నమాట. ఒక్కో రోజు ఒక్కొక్క రా ఒక్కో రకంగా అలంకరిస్తూ ఉంటారు. అందుకే నేను అటుగా వెళ్ళినప్పుడల్లా కూడా ఇది చూపిస్తూ ఉంటాను. రోటీన్ అనుకోకుండా చూస్తూ ఉండండి, ఎప్పుడూ ఒకేలాగా ఉండదు. నిత్యం కూడా అందరితోని ధూపధూప నైవేద్యాలు అందుకుంటూనే ఉంటారండి ఈ అమ్మవారు. ఇక్కడ అగ్ని కూడా పెడతారనమాట. వెళ్ళిన వాళ్ళందరూ కూడా ధూపం వేసుకుంటారు. నేను ఈ అమ్మవారిని అయితే చాలాసార్లు చూపించాను, కానీ రేపు వరలక్ష్మి వ్రతం కోసమని ఈరోజు కొంచెం డెకరేషన్ చేస్తున్నారనమాట. ఇంకా వీధి చూసారు కదా ఎంత ఎలా ఉందో, నాలుగు వీధుల కూడల్లో ఉంటుందండి అమ్మవారు. ఈ వీధుల్లో ఉండేవి ఓన్లీ బంగారు షాపులే, గోల్డ్ షాపులే ఉంటాయి కాబట్టి ఇక వరలక్ష్మి పూజ అంటే అందరూ గోల్డ్ కొనుక్కోవడానికి, లేదా చిన్నగా చేసుకునే వాళ్ళు రూపు కొనుక్కోవడానికి, ఇలా గాజులు పూజా సామాగ్రి కొనుక్కోవడానికి వస్తారు కదా, అదంతా ఉందన్నమాట. బాగుంది కదా అనిపించి వీడియో తీశాను. అందరూ కూడా చూసి లైక్ చేసి నచ్చితే షేర్ చేయండి. ఇక ఈ గాజుల షాప్ దగ్గర అయితే ఎక్కువైతే ఇక్కడే జనం ఉన్నారండి. గాజులు కూడా చాలా మోడల్స్ బాగున్నాయి. ఏదో ఒక గాజులు అయితే పిల్లలే తెచ్చేసేవారనమాట. కానీ నేను ఏవైతే ఇష్టపడి వేసుకుంటానో అలాంటివే ఇచ్చే వాళ్ళకి కూడా ఇవ్వాలని అనిపిస్తూ ఉంటుంది నాకు. అందుకోసమని సేమ్ అటువంటి గాజులే తీసుకున్నాను అనమాట. ఇక ఇక్కడ అమ్మవారి ముఖం అవి ఉంటుంది కదండి, ఆ ముఖం అలాగే అమ్మవారిని కూర్చోబెట్టుకోవడానికి పీటలు అన్నీ రకరకాలుగా అమ్ముతున్నారు. నేను అలాంటివేమీ తీసుకోలేదు, ఎప్పుడూ ఒకేలా చేసుకుంటానండి. నా దగ్గర ఉన్నవాటితోనే ఇలా డెకరేషన్ చేసుకుంటాను. అది కూడా మీకు వీడియో వస్తుంది చూడండి. ఇక అది తీసేసుకొని మళ్ళీ బాగుంది కదా వాతావరణం అంతా అని ఇలా చుట్టూ తిరిగి వస్తూ కూడా మీకు వీడియో షూట్ చేశాను అనమాట. మా బాబు కూడా తీసుకొచ్చాడు నన్ను.
అలా వస్తూ దారిలో ఇలాగా బన్ ఉంటుంది కదండి, బ్రెడ్ది బన్ను రౌండ్గా ఉంటుంది, అది తీసుకున్నామన్నమాట. కోవా పెట్టి అమ్ముతున్నారు.